ఉర్దూను రాష్ట్ర ప్రభుత్వం రెండో అధికార భాష అని ప్రకటన చేసినా కూడా ఈరోజు ఉర్దూను మర్చిపోయే పరిస్థితిలో ఉంది దీనికి ప్రధాన కారణం ఏంటంటే ఈరోజు పాఠశాలలు పాల్గొనే దాదాపు రెండు నెలలు కావస్తున్నా ఈ రోజుకి కూడా ఏడవ తరగతి నుండి పదవ తరగతి వరకు ఉర్దూ పాఠ్యపుస్తకాలు రాష్ట్రవ్యాప్తంగా ఎక్కడే కానీ సరఫరా కాలేదు దేనికంటే ఇంతకుముందు ఆరో తరగ తరగతి విద్యార్థులకు మాత్రమే సప్లై అయినటువంటి పుస్తకాలు ఈ రోజు ఆరో ఏడో తరగతి నుండి పదో తరగతి వరకు విద్యార్థులకు తాము ప్రేమ ప్రభుత్వ పాఠ ప్రైవేట్ పాఠశాలలో వద్దు ప్రభుత్వ పాఠశాలలో చదవని కాదు ప్రభుత్వ పాఠశాలలో చదివితే ఉపాధ్యాయులు కొడతా ఉంటుంది పుస్తకాల కొడతా ఉంటుంది లేదంటే అక్కడ ఆడుకునే స్కూల్లో ఇబ్బందులన్నీ ఉంటాయి అందుకని రాయలసీమ ఆప్తి అవాజ్ ఒకటే డిమాండ్ చేసింది ఉర్దూ అధికార భాష రెండో అధికార భాష ఉన్నటువంటి ఈ రాష్ట్రంలో ఎందుకు ఉర్దూ పాఠ్య పుస్తకాలు సప్లై చేయలేకపోతున్నారో తెలిపారు గత ప్రభుత్వం కూడా ఇలా ఇలాగే చేసి రెండు సమ మూడు సంవత్సరాల క్రితం పదో తరగతిలో చాలామంది విద్యార్థులు ఫెయిల్ అయ్యారు రెండు వేల మూడు రెండు వేల నాలుగు ఆ సం రెండు వేల మూడు చాలామంది విద్యార్థులు ఫెయిల్ అయ్యారు రెండు మూడు అదేవిధంగా ఈరోజు కూడా అదే పరిస్థితి కడప జిల్లా రాష్ట్ర వ్యాప్తంగా సంచరిస్తున్నది అందరూ విద్యార్థులకు ఇబ్బందులు ఎదుగుతున్నాయి అందుకని వాళ్ళు ఒకటే డిమాండ్ చేస్తుంది వెంటనే ప్రభుత్వం చొరవ చూపి విద్యాశాఖ మంత్రి చొరవ చూపి వెంటనే విద్యార్థులకు పుస్తకాలు సప్లై చేయాల్సిందిగా కోరుకుంటున్నాం ఇంకొక విషయం గత సంవత్సరంలో తొమ్మిదవ తరగతి విద్యార్థులకు ఉర్దూ సబ్జెక్టులు మారిపోయినాయి కానీ పాత పుస్తకాలే వాడుకుంటున్నాం ఈ సంవత్సరం కూడా పాత పుస్త పదవ తరగతి విద్యార్థులు సబ్జెక్టు మారిపోయిన వాళ్ళవి కూడా పాత పుస్తకాలే చదువుకుంటే రేపు ఎగ్జామ్ ఏ విధంగా పాస్ అవుతారో అర్థం చేసుకోవాలి అందుకని రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించాల్సినటువంటి అవసరం ఉంది ఆ విధంగా స్పందించకపోతే చాలామంది విద్యార్థులు రోడ్ల పాలవుతారు అవుతారు బాల కార్మికులుగా తయారవుతారు అవి కాకుండా ఉండాలంటే నారా చంద్రబాబు నాయుడు నారా లోకేష్ వెంటనే చర్యలు తీసుకొని విద్యార్థులకు పాఠ్యపుస్తకాలు అందించడం కోసం ప్రయత్నించాలని కోరుకుంటున్నాను